చిన్నారిని చితకబాదిన ఆయా జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధిలో షాపూర్ నగర్లో పూర్ణిమ స్కూల్లో దారుణం చోటు చేసుకుంది. అభం శుభం తెలియని చిన్నారిపై ఆయా పైశాచిక దాడి చేసింది. నర్సరీ చదువుతున్న చిన్నారిపై స్కూల్ ఆయా దాడికి పాల్పడింది. జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధిలోని షాపూర్ నగర్లో పూర్ణిమ స్కూల్లో దారుణం చోటు చేసుకుంది. అభం శుభం తెలియని చిన్నారిపై ఆయా పైశాచిక దాడి చేసింది. నర్సరీ చదువుతున్న చిన్నారిపై స్కూల్ ఆయా దాడికి పాల్పడింది. పాఠశాల ముగిసిన తర్వాత చిన్నారిని ఆయా ఇష్టానురీతిన కొట్టింది. చిన్నారిపై కాలు వేసి తొక్కుతూ కర్కశంగా ప్రవర్తించింది. ఆయా కొట్టినట్టు చిన్నారి చెప్పడంతో తల్లిదండ్రులు పాఠశాల యాజమాన్యానికి ఫిర్యాదు చేశారు. బాలికను తీవ్రంగా కొట్టడంతో పాటు కాలుతో తొక్కుతున్న దృశ్యాలను పాఠశాల పక్కనున్న భవనంపై నుంచి ఓ యువకుడు వీడియో తీశాడు. ఆ దృశ్యాలు స్థానికంగా ఉన్న వాట్సాప్ గ్రూపులలో వైరల్ అయ్యాయి. ఆ వీడియో ఆధారంగా బాలిక తల్లిదండ్రులు ఆయాపై జీడిమెట్ల పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ వీడియో చూసిన వారంతా మనుషులు చిన్న పిల్లల పట్ల ప్రవర్తించే తీరు ఇదేనా అంటూ ప్రశ్నిస్తున్నారు. శత్రువులను కూడా అలా కొట్టడానికి ఎవరికి చేతులు రావు. అలాంటిది పసిపాపపై అంత కర్కశంగా ఎలా ప్రవర్తించిందని పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆ పాప తల్లి కూడా అదే స్కూల్లో ఆయాగా పనిచేస్తుంది. ఆమె పిల్లల్ని దించడానికి బస్సులో వెళ్లిన సమయంలో పాపను తన వద్ద ఉంచుకుంటాను అని ఆయా దాడికి పాల్పడింది. ఆయా దాడి చేస్తున్న దృశ్యాలను పక్కన బిల్డింగ్ నుంచి ఓ యువకుడు ఫోన్లో రికార్డ్ చేయడంతో ఈ ఘటన వెలుగు చూసింది. దాడి తర్వాత నుంచి పాప తీవ్ర జ్వరంతో అల్లాడిపోవడంతో ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. కాగా సదరు బాలిక కుటుంబం ఒరిస్సా నుంచి బతకడానికి సిటీకి వచ్చినట్టు తెలుస్తుంది. ఆ పాప తల్లిదండ్రులు విషయం స్కూల్ యజమానికి దృష్టికి తీసుకెళ్తే చిన్న ఇష్యూని ఎందుకు సాగదీస్తున్నావు అని ప్రశ్నించడం మానవత్వానికే మచ్చ తెచ్చేలా ఉంది. దీంతో వారు పోలీసులను సంప్రదించారు. ఆయాతో పాటు అంత నిర్లక్ష్యంగా సమాధానం చెప్పిన ఆ స్కూల్ పై కూడా చర్యలు తీసుకోవాలని పోలీసులను కోరారు.